బీఆర్ఎస్ 9.5 ఏళ్ల పాలనపై శ్వేతపత్రం విడుదల కార్యక్రమం రేపటికి వాయిదా పడింది. శ్వేతపత్రం పేరిట పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను మాజీ మంత్రి కేటీఆర్ ఇవ్వనున్నారు. ముందుగా నిర్ణయించిన ప్రకారం ఇవాళ ఈ కార్యక్రమం జరగాల్సి ఉండగా పలు కారణాల రీత్యా రేపటికి వాయిదా వేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. 9.5 ఏళ్ల తెలంగాణ ప్రగతి ప్రస్థానం దేశ చరిత్రలోనే ఓ సువర్ణ అధ్యాయం. పగలు రాత్రి తేడా లేకుండా రెక్కల కష్టంతో చెమటోడ్చి నిర్మించిన తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీస్తే సహించమని ట్విట్టర్ వేదికగా కేటీఆర్ చెప్పారు. విఫల రాష్ట్రంగా చూపించాలని ప్రయత్నిస్తే భరించబోమన్నారు. అగ్రగామి రాష్ట్రాన్ని అవమానిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని హెచ్చరించారు. అందుకే గణాంకాలతో సహా వాస్తవ తెలంగాణ ముఖ చిత్రాన్ని వివరించేందుకు, అప్పులు కాదు తెలంగాణ రాష్ట్రానికి సృష్టించిన సంపదను ఆవిష్కరించేందుకు తెలంగాణ భవన్ వేదికగా శ్వేతపత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరుగుతుందంటూ ఎక్స్లో మాజీ మంత్రి కేటీఆర్ షేర్ చేశారు.